మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు కొత్తపల్లె గ్రామ పంచాయతీ K3 సచివాలయంలో ఉన్నాం. ఇక్కడ సోదరుడు భరత్ కుమార్, రైతు భరోసాకు సంబంధించినటువంటి వైపీ ఆయన ఆధ్వర్యంలో నిన్న మొన్న 24, 25, 26 తేదీ వరకు ఇక్కడ ట్రైనింగ్లు జరపడం మాకు మా పంచాయతీలో జరపడం మాకు చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఈ ఉద్దేశం, ప్రధాన ఉద్దేశం ఏమంటే, ఎవరైనా పొలాలు పెట్టి ఈ పండ్ల తోటలు పెట్టిన వాళ్లకు చాలా మంచి అవకాశము. వీళ్ళు చెప్పేటటువంటి సూచనలు దాదాపు మన రెండు నియోజకవర్గాల నుంచి, ప్రొద్దుటూరు నియోజకవర్గం అయితేనేమి, జమ్మలమడుగు నియోజకవర్గం అయితేనేమి, ఈ 3 రోజులు ఇక్కడ రైతు భరోసాలో పనిచేస్తున్నటువంటి అధికారులకు సూచనలు ఇవ్వడము, రైతులు ఎట్లా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతోనే ఈ 3 రోజులు అదే క్రమంలోనే ఈరోజు మన ఈ కానపల్లె గ్రామం రావడం జరిగింది K3 సచివాలయంలో. ఇక్కడ మేము వేసినటువంటి ఉద్యాన పంటలో ఎట్లా చేయాలా, ఏం కథ అనేది ఇప్పుడు పిచికారీ కూడా చేసి చూపించారు. దాదాపు 46 మందికి ట్రైనింగ్ ఇవ్వడం చాలా సంతోషమైనటువంటి విషయం. ఇప్పుడు మేము పిచికారీ చేస్తున్నటువంటి ద్రావణం ఏమిటంటే, కోడిగుడ్లు నిమ్మరసము కలిపి దాంట్లో వేసేస్తే 1 లీటరు నిమ్మరసానికి 10 కోడిగుడ్లు వేసి ఒక చిన్న తొట్టి తీసుకుని దాంట్లో వేసేసి ఒక వారం 10 రోజులు ఉంటే కనుక అది పూర్తి ద్రావణంగా తయారవుతుంది. ఆ ద్రావణం ఉడగట్టి ఇప్పుడు పిచికారి చేశాం. అలాగే వేప నూనెతో చేసినటువంటి ద్రావణం కూడా చాలా బాగుంది. ఇక్కడ దానికి తొందరలోనే, ఎందుకంటే ఇది ఫస్ట్ పురుగులు రాకోకుండానే గుడ్ల దశలోనే ఇది నాశనం చేసేదానికి ఇవి దోహదపడతాయి. గుడ్లు రాకుండా ఉన్నప్పుడు ఇంకా అప్పుడు పురుగు అనేది డెవలప్మెంట్ కాదు అన్నమాట. కావున ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కానపల్లె గ్రామంలో వీళ్ళంతా రావడం, ఇక్కడ సలహాలు ఇవ్వడము, ఇక్కడ పని చేస్తున్నటువంటి వారికి కూడా ఎట్లా చేయాలా ఏం కదా అని వాళ్ళు చెప్పడం కూడా చాలా సంతోషమైనటువంటి విషయం. ఇప్పుడు ఈ వ్యవసాయ శాఖ, వ్యవసాయ రైతులకు ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు చాలా చాలా ఉన్నాయి. ఈ గ్రామాల్లో ఎక్కువ రైతులు ఉన్నారు. రైతులకు ఈ యొక్క పిచికారి చేసే విధానము ఇప్పుడు ఏం చెప్తున్నారంటే వాళ్ళు మన ఇంట్లోనే మనం చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు కోడిగుడ్లు నిమ్మరసం, మనకి ఎప్పుడు ఒక లీటర్ నిమ్మరసం మనము నిమ్మకాయలు పిండుకోవడము, 10 కానీ 15 కానీ గుడ్లు పెట్టి చేసేసి ఇప్పుడే ఇందాక ఆ ద్రావణం చాలా బాగుంది. అలాగే నెమ్మది కాకోకుండా ఇంకొకటి చేప వేస్టేజ్, చేపలు పారేసేది ఉండాలి కదా, ఆ పారేసే చేపకు దాదాపు 10 కేజీలు తీసుకుంటే 10 కేజీలు బెల్లము నానబెడితే కనుక చాలా బాగుంటుందని చెప్పి ఇందాక సోదరుడు దానికి ఈ సంబంధించినటువంటి వారు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కావున ఇట్లాంటి పిచికారీ చేసి మందులు కాకోకుండా, మందులు ఏముంది ఇప్పుడు చూస్తాను, ఈరోజు కొడితే మూడో రోజుకే అవి కూడా మనసులో ఏదన్నా బ్రాందీ తాగితే ఎట్లుంటుందో అట్లే కైపోతుంది. ఇప్పుడు ఉన్నటువంటి పురుగులు చావడం లేదు. చావకపోవడము అక్కడ ఉన్నటువంటి చెట్లు చాలా ఇబ్బంది పడి దెబ్బతింటున్నాయి అన్నమాట. రైతులు కొట్టే మందులు కూడా అక్కడ ఉన్నటువంటి పొలం కూడా దెబ్బతింటుంది. మేము చూస్తున్నాం, మేము పిల్లల నుండి రైతు పనులే చేస్తూ ఉండేవాళ్ళం, మాకంతా తెలుసు. ఇప్పుడు ఈ ద్రావణం ఈ పిచికారీ చేయడం చాలా బాగుంది. కావున ప్రతి ఒక్క రైతులు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ అధికారులతో, చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులు ఇక్కడ ఉన్నటువంటి అధికారులతో సంప్రదించి ఎట్లా చేస్తే బాగుంటుందని చెప్పి కూడా నేను వీళ్ళకు ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు చెప్తున్నాను. వాళ్ళను రైతులతో మమేకమై వాళ్ళకు ఇది ఒక ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా బాగుంటుందని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఇంతకుముందు ఇక్కడ మా రైతు భరోసా ఇప్పుడు గౌరవనీయులు మంత్రివర్యులు సత్యకుమార్ గారు వచ్చినప్పుడు, కలెక్టర్ గారు వచ్చినప్పుడు, ఆర్డీఓ గారు ఇక్కడికి వచ్చి ఓపెనింగ్కి వచ్చారు. అప్పుడే మేము ఉద్యాన పంట పెట్టాం. ఎక్కడే కానీ మందులు కొట్టకోకుండా దాదాపు జంజుగడ్డలు, వంకాయ, టమోటా, పచ్చిమిరపకాయ, బీట్రూటు, క్యారెట్, దొండకాయ, బుడంకాయలు, ఇంకా అనేక రకమైనటువంటి పంటలు ఇక్కడ పండించాం. మా ఊళ్ళో రైతులకు అందరికీ చాలామందికి ఇచ్చేసాం. ఇక్కడ ఉన్నటువంటి పనిచేసే వాళ్ళకందరికీ, ఇళ్ళకందరికీ సప్లై చేస్తున్నాం. మేము ఆ మందులే కొట్టలేదన్నమాట. గతంలో ఎరువు పేడ కలిపి, ఇసుక పేడ ఎర్రమట్టి కలిపి మిక్స్ చేసి అక్కడ పెట్టేసి చేసాం. చాలా బాగా వచ్చాయి.
రాబో కాలంలో రైతులకు అంటే సదస్సులు పెట్టి ఏమన్నా ఏ కార్యక్రమం ఇలాంటివి అనేది తెలియపరచడానికి?
అది గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశమే ప్రధాన ఉద్దేశం.
మోడీ గారు కూడా రేషన్ మిషన్.
అలాగే ప్రకృతి వ్యవసాయం చేయాలా, మందులు కొట్టి చెడిపోకూడదు అనేది ఆయన ప్రధాన ఉద్దేశము. అలాగే మన గౌరవ పెద్దలు నంద్యాల వరదరాజరెడ్డి గారు అయితేనేమి, ఆయన రైతు బిడ్డ, ఆయనకు అన్నీ తెలుసు. అలాగే ప్రధానమంత్రి వర్యులు మోడీ గారు సెంట్రల్ గవర్నమెంట్ నుండి దీనికి అనేకమైనటువంటి ఫండ్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఆత్మ ద్వారా,
ఆత్మ డిపార్ట్మెంట్ అనేది ఒకటి సంస్థ ఉంది, అగ్రికల్చర్కు సంబంధించింది.
దాని ద్వారా ఫండ్స్ సదస్సులు పెడతాం.
ఆత్మ ద్వారా ఆ సదస్సులు పెట్టడము, దానికి సంబంధించినటువంటి ఫండ్స్ అన్నీ చేయడము జరుగుతుంది.
సబ్సిడీ
రైతుల్లో బాగా చేయాలా, రైతు పంట బాగా పండించాలనే ఉద్దేశంతోనే ప్రధాన ఉద్దేశము. మోడీ గారు కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకున్నారు. దానికి బాగా
ప్రకృతి వ్యవసాయ రసాయనాలు తయారు చేసేప్పుడు ప్రభుత్వం ఏమన్నా సబ్సిడీ ఏమన్నా విధానం ఏమన్నా ఉందా?
సబ్సిడీ విధానం
అది ఉంది. ఇప్పుడు జమ్మలమడుగులో ఒకటి పెట్టారు, అక్కడ సబ్సిడీ BRI centre,
బీఆర్ఎస్ సెంటర్ అని పెట్టారు. centre అవును sir.
BRC centre.
BRC centre ₹1,00,000 ఒక్కొక్క చేసేదానికి ఒక్కొక్క దానికి 1,00,000 రూపాయలు ఇస్తుంది.
ఒక్క చెప్పండి సార్.
ఆ 1,00,000 రూపాయలతోనే మనం ఇక్కడ రసాయనాలు చేసుకోవచ్చు.
ఓకే.
మళ్ళీ రైతులు
రసాయన కేంద్రాలు అంటూ ఏమన్నా అంటే మన ఈ జమ్మలమడుగు అండ్ ప్రొద్దుటూరు నియోజకవర్గం సంబంధించి రసాయన కేంద్రాలు అంటూ ఏమైనా ఉన్నాయా?
మేము భరత్ గారిని అడుగుతున్నాము, మాకు ఒకటి కేంద్రం చేస్తే మేము ఇక్కడ బాగా డెవలప్ చేస్తామని చెప్పి. ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి దాదాపు మడూరు, చెంచుపల్లె, ఎకరాల చెన్నంరాజుపల్లె ఎన్ని ఉన్నాయి, దాదాపు 50-60 ఊర్లు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ రైతులు ఉన్నాయి, పంటలు పండేటి. ఇక్కడ కనుక ఏదైనా ఒకటి పెడితే కనుక మేము దానికి రసాయనానికి సంబంధించినటువంటి సెంటర్ పెడితే మేము కూడా ప్రోత్సహించి దానికి ఏదైనా కావాలన్నా రూమ్ కావాల్సిందే మేము ఏర్పాటు చేస్తామని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి భరత్ కుమార్ గారికి చెప్తున్నాను. ఆయన పైన అధికారులతో మాట్లాడి చేస్తే ఇక్కడ రైతులు కూడా చాలా సంతోషపడతారని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
రసాయనాలు వాడడం వలన ప్రకృతి వ్యవసాయ పద్ధతులకు తేడా ఏమి? అంటే ఖర్చు పరంగా కానీ ఇంకో
మేము చూసాం కదా, ఈ మధ్యనే పండించాము, ఇప్పుడు పండుతూ ఉన్నాయి. ఎప్పుడూ మందు కొట్టలేదు అనమాట. మేము దాదాపు ఒక సంవత్సరం అయింది మందే కొట్టకుండా పండించాము. ఆ పండించిన పంట కూడా చాలా బాగున్నది పంట, ఎక్కడే పురుగు దిగుబడి కూడా బాగా వచ్చింది.
దిగుబడి.
అడిగినా.
నమస్కారం అండి. నా పేరు భరత్ కుమార్. నేను రైతు సాధికార సంస్థలో యంగ్ ప్రొఫెషనల్గా పనిచేస్తున్నాను. మనం ప్రొద్దుటూరు అగ్రికల్చర్ డివిజన్లో 3 రోజులు ఆర్ఎస్కే ఇన్ఛార్జెస్కు ప్రకృతి వ్యవసాయం మీద శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేశాం. అందులో భాగంగా మూడో రోజు కొత్తపల్లి సచివాలయంకి రావడం జరిగింది.
కమాల్.
రైతులందరికీ ప్రకృతి వ్యవసాయం పైన అవగాహన కల్పించేందుకు రైతు సేవా కేంద్రాల ఇన్ఛార్జెస్కు మనం ప్రకృతి వ్యవసాయం పైన క్షేత్రస్థాయి శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. తద్వారా మొత్తం రాష్ట్ర స్థాయిలో మనకు 3 రోజుల ట్రైనింగ్స్ అనేవి ప్రతి జిల్లాలో జరుగుతూనే ఉన్నాయి. అందులో భాగంగా మనకు మొదటి రోజు శిక్షకులకు అందరికీ మనకు శిక్షకులు ఆర్ఎస్కే సిబ్బందికి ATM A grade PMDS models గురించి తెలియజేసి and Andhra Pradesh community manager national farming ఎట్లా ప్రారంభమైంది, ఎలా ముందుకు తీసుకెళ్తుంది. మన రాష్ట్రంలో మొత్తంగా 10 లక్షల మంది ప్రకృతి వ్యవసాయం చేసే రైతులను తీర్చిదిద్దే ఉద్యమంలో రైతు సాధికార సంస్థ అనేది ముఖ్య పాత్ర పోషిస్తుంది.
ఎటువంటి రసాయనాలు వాడుతున్నారు సార్ దీంతో?
మనం ప్రకృతి వ్యవసాయంలో రసాయనాలు ఏం వాడకుండా ప్రకృతిలో మనకు దొరికే ఇన్పుట్స్ ఏవైతే అవైలబుల్ ఉంటాయో వాటినే మనం తీసుకొని మనం గో ఆధారిత వ్యవసాయం చేస్తామన్నమాట. అంటే ముఖ్యంగా మనం ఆవు పేడ, ఆవు మూత్రం అండ్ లోకల్ అవైలబుల్ ఉన్న ఇన్పుట్స్ ఎట్లా అయితే వేపాకులు, వేపాకులు, కోడిగుడ్డు నిమ్మరస ద్రావణము, కలబంద కషాయం, దశపర్ణి కషాయం, నీమాస్త్రం, చాప బెల్ల ద్రావణం, ఇట్లాంటివన్నీ మనం వాడడం జరుగుతుంది ప్రకృతి వ్యవసాయంలో.
ఏ ఏ పంటలకు వరకు ఎంత మీరు పర్యవేక్షణ ఇప్పుడు ఏ ఏ పంటలకు ఎంత ఎన్ని ఎకరాల దాకా ఈ కెమికల్స్ అనేది ఉపయోగించి రైతులకు అవగాహన కల్పించారు?
మనం ప్రొద్దుటూరు డివిజన్లో ముఖ్యంగా 3000కు పైగా, 3000 ఎకరాలకు పైగా మనకు ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్న రైతులు ఉన్నారు.